అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నా డే ఎలా ఉంది ఏంటనేది ఈవినింగ్ వరకు అయితే మీకు షేర్ చేస్తాననమాట. తప్పకుండా అయితే వీడియో చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా. ఇక్కడైతే నేను బెండకాయలు కట్ చేద్దామనేసి ఇంకా గిన్నెలో పెట్టాను అనమాట. చాలా లేతగా ఉన్నాయి. ఇంకా ఎప్పటికప్పుడే ఇంకా ఫ్రెష్గా తెచ్చుకుంటాం కాబట్టి ఒక అర కేజీ అయితే తెచ్చుకుంటాం అనమాట. ఏ కూరగాయలైనా సరే అర కేజీ లేకపోతే పావు కేజీ అంతే, ఎక్కువగా తెచ్చుకోమన్నమాట. కొంచెం కర్రీ అయితే సరిపోతుంది కాబట్టి బెండకాయలే కాబట్టి పులుసు చేస్తాను ఇంక ఈరోజు అయితే. దానికంటే ముందు అయితే రైస్ పెట్టాలి కదండి, అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు అయితే కర్రీకి సంబంధించిన మొత్తం అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. కర్రీ ప్రాసెస్ మొత్తంగా అంటే నా స్టైల్ ఎట్లా చేస్తున్నాను ఏంటనేది లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. బెండకాయ కర్రీ, అదే బెండకాయ పులుసు ఎట్లా చేస్తాను అనేది సింపుల్గా అయితే, ఫుల్గా కావాలంటే కర్రీ ప్రాసెస్ మాత్రమే షార్ట్ వీడియోలో అయితే వస్తుంది. మామూలుగా అయితే ఇట్లాగా ఏం చేస్తున్నాను ఏంటనేది లాంగ్ వీడియోస్ అయితే వస్తాయి, తప్పకుండా అయితే వాచ్ చేయండి. ఇక్కడైతే నేను ఒక కప్పున్నర అయితే రైస్ తీసుకున్నాను. ఇక్కడ 2-3 సార్లు కడిగేసేసి శుభ్రంగా మంచి నీళ్ళు పట్టేసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటాను. రైస్ ఇంకా ఉడుకుతూ ఉంటుంది కాబట్టి బెండకాయలును ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకుని కర్రీ అయితే చేసుకుంటానమాట. ఇంకా పిల్లలకి లంచ్ బ్రేక్ కూడా ఇంకా అవ్వచ్చింది. ఇంకా 1 hour 1.5 hour అయితే ఉంది పిల్లల లంచ్ బ్రేక్ అయితే. ఇంక ఈ లోపు మొత్తం అయిపోద్దిలేండి. ఇంకా బెండకాయ కర్రీ అయితే సింపుల్గా అయిపోద్ది, ఎక్కువ టైం కూడా పట్టదు కదా, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. సో ఇంకా ఈవినింగ్ వరకు నేను ఎట్లా ఉంటాను ఏంటనేది ఇంక ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే రైస్ పొయ్యి మీద పెట్టేస్తాను కదా. ఇక్కడైతే బెండకాయలు నేను కడగడానికి అయితే కొంచెం వెడల్పు లాంటివి తీసుకుని అందులో వాటర్ పట్టుకుంటున్నాను. బెండకాయలు శుభ్రంగా కడిగి కట్ చేయడానికి. బెండకాయల్లో వాటర్ పట్టేసాను కాబట్టి ఇంకా బెండకాయలు కట్ చేసుకుంటాను. కొంచెం తొందరగానే కట్ చేసుకుంటానండి. నాకైతే కొంచెం చాకు ఎక్కువగా అలవాటు అనమాట. ఇంకా చాకుతోనే కట్ చేసుకుంటాను. ఎక్కడే ఇంకా పావు కేజీ అర కేజీ కర్రీకి ఇంకా ఒక 2 ఉల్లిపాయలు, అంటే అన్ని కూరగాయలు కూడా ఒకే రకంగా వేయం కదా. ఒక్కొక్క కూరగాయలకు 1, 2 లేకపోతే ఒక టమాటా లేకపోతే 2 టమాటాలు. ఇప్పుడు వంకాయ కూర ఎట్లా ఉంటుంది, వంకాయ కూరకి 3 టమాటాలు వేసుకున్నా కొంచెం బాగుంటుంది. అలాగే పప్పులోకి 3 టమాటాలు వేసుకున్నా బాగుంటుంది. అలా అనమాట. ఒక రకమైన కూరగాయలకి ఒక్కో రకంగా ఉల్లిపాయలు టమాటాలు ఇట్లాగా యూజ్ చేస్తామన్నమాట. సేమ్ ప్రాసెస్ అనమాట. బెండకాయలు ఒక 2-3 టమాటాలు తీసుకున్నా బాగుంటుంది, అంటే పులుపుగా ఉంటాయి కాబట్టి. చింతపండు యూజ్ చేసే వాటిలో కొంచెం టమాటాలు 1-2 ఎక్స్ట్రా వేసుకుంటే బాగుంటుంది అనేసి నా అభిప్రాయం అనమాట. సో ఇక్కడ వచ్చేసి బెండకాయలు కట్ చేశాను కదా, కొంచెం పెద్దగానే కట్ చేశాను పులుపుకి. ఇక్కడ వచ్చేసి నేను బెండకాయలకి ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అలాగే వెడల్పు ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ పోసుకున్నాను, అది హీట్ అవుతుంది అనమాట. ఇంక ఇవన్నీ చక్కగా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక బెండకాయ ముక్కలు చేసుకుని కర్రీ అయితే ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఉల్లిపాయలు టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి కదా, ఇంకా బెండకాయ ముక్కలను అయితే వేసేసుకుని కూర అనేది రెడీ చేసుకుంటాను అనమాట. ఇంకా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి నేను మధ్య మధ్యలో తిప్పుతూ ఉన్నాను అడుగంటుకుంటుంది అనేసి. సో కర్రీ అయితే ఇంకా ఫైనల్గా అయిపోవచ్చింది. ఇంకా ఈవినింగ్ వరకు అయితే మీకు ఎట్లా ఉంటుంది ఏంటనేది మీకు చూపిస్తాను. టైం వచ్చేసి 12 అయిపోయిందండి, వంట కూడా అయిపోయింది. ఇంకా పిల్లలకి క్యారేజ్ అయితే సర్దేయాలి. బెండకాయ పులుసు చేశాను కదా, ఇంక ఈరోజు అయితే మొత్తం ప్రాసెస్ కావాలంటే కర్రీ ప్రాసెస్ షార్ట్ వీడియోలో చూడండి, పెట్టారనమాట. కావాలంటే కింద లింక్ ఇస్తాను, ఈ వీడియో కింద లింక్ ఇస్తాను షార్ట్ వీడియోది, తప్పకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి ఇంక ఇవేమో బాక్సులు, అంటే నిన్న సామానం ఏమీ లేవు, ఎక్కువ లేవు తోమడానికి అనేసి ఇంక అట్లాగే ఉంచేస్తాను అనమాట. ఇందాక అక్కడ బట్టలు ఉతుకున్నప్పుడు ఈ బాక్సులు అనేది క్యారేజ్ బాక్సులు తోమి ఆరబెట్టాను బయట. ఎండకు ఆరితేనే కదా మంచిగా ఉంటాయి. తడిగా ఎప్పుడు సెల్ఫ్ల్లోనూ సర్దుకోకూడదు అనమాట. మనకి కంటికి కనిపించిన క్రిములు సామాను నిండా పట్టొచ్చు, తడిగా ఉండకూడదు ఎప్పుడైనా సరే. సామానం తోముకుంటే చక్కగా ఆరాలి, ఎండిపోవాలన్నమాట. తడి అనేది ఏమీ లేకుండా ఉంటేనే ఆ తోముకున్నాయి నీట్గా ఉన్నట్టు. తడి తోమేసి తోమినట్టే ఆరబెట్టకూడదు, మనకి చెప్పాను కదా. సో మనం అందులో యూజ్ చేస్తాం కాబట్టి ఆ సామానం మనకే కొంచెం ఎఫెక్ట్ అనమాట. కొంచెం ఆరితే మంచిది అని నా అభిప్రాయం. ఇక్కడైతే కర్రీ అయిపోయింది కదా, కొంచెం పులుసు కింద పెట్టాను అనమాట లైట్గా. సో బెండకాయ కర్రీ అయిపోయింది కాబట్టి పిల్లలకైతే క్యారేజ్ సర్దేసి ఇంకా బాక్సుల్లో పెట్టేశాను, చల్లార పెట్టేసి క్యారేజ్ బాగుల్లో సర్దేస్తున్నాను అనమాట. ఇంకా టైం వచ్చేసి చెప్తాను, 12 అవుతుంది అన్నాను కదా. ఇంకా మా హస్బెండ్ వచ్చే టైం అయింది కాబట్టి ఇంకా క్యారేజీలు తీసుకొని వెళ్ళడానికి, ఎక్కడే కాదు స్కూల్ అనేసి మేము మధ్యాహ్నం టప్పుడు పెడుతున్నాం అనమాట. ఇంకా కలిపి పెట్టేస్తున్నాను, వాళ్ళు ఏం కలుపుకుంటారు అనేది ఒకరికి రాదండి కలుపుకుంటాం. సో ఒకళ్ళు కలుపుతారు కలపవచ్చు అనేసి నేనే ఇంకెలాగో మధ్యాహ్నం కదా అనేసి నేనే కలిపి పెట్టేస్తాను. ఇంకా వాళ్ళకి సరిపడానే పెడతానండి, ఎక్కువ పెట్టను. బలవంతంగా బాగోపోతే బలవంతంగా కొడతారు తిడతారు అనేసి బలవంతంగా తింటారేమో అనేసి ఇంకా కొంచెమే పెడతాను. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట, 3:30 అట్లా అవుతుంది టైం వచ్చేసి. ఇక్కడ ఈ చెట్టుకు పూలు ఎందుకు పోవట్లేదు అనేసి రోజు అనుకుంటామే, చూద్దాము పైకి ఎక్కి కుర్చీ ఎక్కి పైన చూద్దాము ఏమైంది ఏంటని చూస్తే ఇంక ఇదనమాట, చీడ పట్టినట్టు పట్టేసిందండి. ఆకులేమో మిడిల్లో బాగా చీడ పట్టేసి ఎండిపోయి చిందరవందరగా ఏదో పురుగు పట్టినట్టు పట్టేసినాయి ఆకులు. ఇవన్నీ క్లీన్ చేస్తే కానీ పూలు పోతాయేమో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేస్తాను ఆకులన్నీ. మధ్య మధ్యలో ఎండిపోయినాయి కానీ చీడ పట్టినవి కానీ ఏదన్నా పురుగులు కానీ ఏమన్నా పట్టేసినట్టు ఉంటే ఆ ఆకులన్నీ తుంచేస్తానమాట. తుంచేస్తే అప్పుడు చెట్టు అనేది నీట్గా ఉంటుంది. మళ్ళీ కొంచెం చిగురులు వచ్చి పూలు పోసే అవకాశం అయితే ఉంది కాబట్టి ఇదంతా చెట్టు క్లీన్ చేస్తాను. దులుపుతున్నాను, దులిపినా సరే రాళ్ళు మట్టిగా రాలుతాయి, రాళ్ళు ఇంకా అలాగే ఉంటాయి కాబట్టి చేత్తో కట్ చేస్తానమాట.
రాళ్ళ మట్టిగా రాలి అనమాట. ఇంకా అయినా సరే దులిపినా రాలుతున్నాయి, బాగా ఎండిపోయినాయి. ఎండనే చీడబట్టినవి, ఆకు మీద నల్లటి చుక్కల్లాగా ఏర్పడినాయి, అవి కూడా తీసేస్తున్నాను అనమాట. ఇంకా అవి కూడా తెంచేస్తున్నాను మొత్తం. సో ఈ రోజైతే ఈవినింగ్ పని ఇదనమాట. పువ్వుల చెట్టు ఇంకా చీడ పట్టేసిందని ఇలా తెంచుతున్నాను. సో ఈ పూలు పోస్తాయి అనమాట. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా జాజులు బాగా పోస్తాయి అంటారు. నవంబర్ నెలలో చామంతులు అలా కాస్తాయి అంట, అది పోస్తాయి అంట. సో ఇప్పుడు జాజుల టైం ఏమో నాకైతే తెలియదు, కానీ ఎందుకైనా మంచిది చెట్టు క్లీన్ చేసుకుంటే మంచిది అనేసి నేను జాజుల చెట్టు క్లీన్ చేస్తున్నాను అనమాట. లేకపోతే పూలు పూయవు, అందుకనే చేస్తున్నాను. నాకు జాజులు అంటే చాలా ఇష్టము, విరజాజులు ఎక్కువ ఇష్టం అనమాట. మల్లెపూల కన్నా జాజులు అంటే ఇష్టము. అసలు మన ఇంట్లో చెట్లు పెంచుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే చూసారు కదా మా ఇల్లు ఇంకా ఎక్కడ చూసినా మట్టి అనేది లేదు, గచ్చయింది. ఇంకా కుండీల్లో పెంచుకున్నా ఎంతండి, అందులో మా మేకలు ఉన్నాయి మా ఇంట్లో, ఏ మొక్కలు వేసినా సరే ఇంకా తినేస్తాయి అనేసి ఇంకా వేయను మ్యాక్సిమం అయితే. ఇంకా చెట్టు క్లీన్ చేశాను కాబట్టి ఇది చిన్న 3 సంవత్సరాలు అయిద్దండి, 3-4 సంవత్సరాలు అయిద్ది చెట్టు వేసి. ఇంకా అయినా సరే ఇంకా పెంచుకుంటూ జాగ్రత్తగా మెస్సది పెట్టుకుంటూ పెరిగిందనమాట అది. ఇంకా మేకలకి అందనివ్వకుండా పెట్టేసరికి ఇంత అయింది. ఫైనల్గా అయితే చెట్టు అంతా క్లీన్ చేశాను కాబట్టి కింద తుడిచేద్దాము. చూడండి ఎంత చిందరవందరగా పడిందో, మొత్తం అంతా చెత్త అంతా తుడిచేస్తాను, మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. చూస్తూ ఉండండి, మార్నింగ్ టు ఈవినింగ్ నా డే అనమాట. ఎట్లా ఉంది ఏంటనేది మీకు షేర్ చేస్తున్నాను, తప్పకుండా అయితే చూసేయండి మరి ఇంకా లాస్ట్ వరకు అయితే. ఇక్కడ వచ్చేసి మొత్తం తుడిచేసుకుని ఇంకా ఇక్కడ కూర్చున్నాను అనమాట. ఇంక ఈవినింగ్ టైం అయింది, బాగా చల్లగా ఉందనేసి కాసేపు మెట్ల మీద అయితే ఎదురు కూర్చున్నాను. ఇంకా మా పిల్లలు కూడా వచ్చేసారు. వాళ్ళ డాడీ అయితే జ్యూస్ బాటిల్ తీసుకొచ్చి ఇంకా జ్యూస్ పోస్తున్నాడు అనమాట. ఇప్పుడే వచ్చారు పిల్లలు అయితే.
నిన్నే తీత.
నువ్వు రాదు, నీళ్ళు ఒలిగిపోతాయి ఫోన్ మీద.
ఫోన్ మీద పడిపోతే పాడైపోద్ది.
గ్లాస్ మమ్మీ కూడా కూలింగ్ ఉందిరా అది.
పురుగు.
నీళ్ళు తక్కువ ఉంటుంది. గ్లాస్ తీసురా.
చల్లారని.
ఏయ్, మళ్ళీ కాలు కాడాడతావేంటి?
అక్కడ పెట్టుకో పైన పెట్టు. ఒక గ్లాస్ తీసురా.
సైకిల్ తొక్కడానికా అట్లా?
సైకిల్ తొక్కడానికి.
Deekshi
బాటిల్ కూడా తాగట.
మొత్తం తాగేత.
రావేరా, తాగవేరా, కంగారు ఎత్తుకుపోయి వెళ్ళిపోతున్నావు.
మేమా తాగతామా?
రా రా
మేము తాగుతాం. అదే నువ్వు తాగే, నేను ఇది తాగాతా. చిన్న నీకొద్దు. అదే నీకొద్దుగా.
రా రా.
తాగేసెళ్ళు.
మేము తాగతాం.
చూసారు కదా, ఇంక ఇదనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ నా డే ఎలా గడిచింది, ఎట్లా ఉంది అంటే అనేది కామెంట్ చేయండి. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసి కొంచెంసేపు ఆడిపించి ట్యూషన్కి అయితే దించాలి ఈవినింగ్ 5:30కి అట్లాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.